విజయవాడలో స్పెషల్ ఆఫీసర్గా రిపోర్టు చేసిన ఇన్స్పెక్టర్ జగన్నాథ్ డ్యూటీలో జాయిన్ అయిన గంట నుంచే అంతర్జాతీయ దొంగల ముఠా గురించి వివరాలు అడగసాగాడు. ఆ ముఠా వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు సార్. ఆ ముఠాకి సంబంధించిన వ్యక్తి ఒక్కడూ దొరకలేదు. వాళ్ళు ఎక్కడున్నారనే ఆచూకీ కూడా మనకు కీ తెలియనివ్వడం లేదు అన్నాడు హెడ్ కానిస్టేబుల్. జగన్నాథ్ అతని వంక సీరియస్గా చూసి, దొంగలెప్పుడు పోలీసుల కంటే తెలివైన వాళ్ళు అనే విషయాన్ని మన పోలీసు ట్రైనింగ్లో మొదటి పాఠాల్లోనే బోధిస్తారు. వాళ్ళు వాళ్ళ ఆచూకీ మనకు కీ తెలియనివ్వడం లేదని గొప్పగా చెప్తున్నావు. అది వాళ్ళ తెలివితేటలు కాదు, మన డిపార్ట్మెంటు చేతకాంతనం అంటుండగా ఓ సబ్ ఇన్స్పెక్టర్ అక్కడికొచ్చి, మన పోలీస్ ఇన్ఫార్మర్ వెంకట్రాజు వచ్చాడు సార్, ఏదో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలనుకుంటున్నాడట అన్నాడు. జగన్నాథ్ అతన్ని పిలిపించాడు. 40 ఏళ్ల వయసున్న వెంకట్రాజు అనే సన్నపాటి వ్యక్తి వచ్చి నమస్కరించాడు. అంతర్రాష్ట్ర దొంగల ముఠా గురించి అతను ఏదో ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వచ్చాడు. నీ పేరు వెంకట్రాజా? జగన్నాథ్ ప్రశ్నించాడు. అవును సార్. ఇన్ఫార్మర్గా ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నావు? అడిగాడు జగన్నాథ్. గత 4 ఏళ్ల నుంచి సార్. ఓ సబ్ ఇన్స్పెక్టర్ కలగజేసుకుని, ఇతను చాలా సిన్సియర్ ఇన్ఫార్మర్ సార్. గతంలో 4-5 కేసుల్లో చాలా ముఖ్యమైన సమాచారం అందించాడు. మనము సక్సెస్ఫుల్గా ఆ నేరస్తుల్ని పట్టుకోగలిగాం అంటూ అతన్ని గురించి సర్టిఫై చేశాడు. చెప్పు, ఆ ముఠా ఎక్కడుందో ఏమైనా ఆచూకీ తెలుసుకున్నావా? జగన్నాథ్ చాలా హుందాగా సిన్సియర్గా అడిగాడు. మరో వారం 10 రోజుల్లో తెలిసిపోతుంది సార్. ఇవాళ రాత్రి 10 గంటల తర్వాత విజయవాడ నుంచి కంకిపాడు వెళ్లే రోడ్లో 4వ నెంబరు కిలోమీటర్ రాయి దగ్గరున్న పోరంబోకు స్థలంలో ఈ ముఠా వాళ్ళు దొంగ బంగారం ఎక్స్చేంజ్ చేయబోతున్నారనే విషయం నాకు రూఢీగా తెలిసిందండి. జగన్నాథ్ కుర్చీలోంచి లేచి సిగరెట్ వెలిగించి గదిలో 4-5 సార్లు అటు ఇటు తిరిగి ఆలోచించాక డిఎస్పీ గారితో మాట్లాడడానికి ఫోన్ అందుకున్నాడు. ఆ రాత్రి 10 గంటల వేళప్పుడు ఆ ఏరియాలో కార్పొరేషన్ లైట్లు వెలగకపోవడం వల్ల ఆ ప్రాంతమంతా మరీ చీకటిగా ఉంది. ఆ చీకటిని చీల్చుకుంటూ 2 లైట్లు క్రమంగా ఆ పోరంబోకు స్థలం దగ్గరకొచ్చాయి. అవి దొంగల ముఠాకి సంబంధించిన కారు లైట్లు. అందులోంచి జీన్ ప్యాంటు షర్టు టకప్ చేసుకుని రేఖ దిగింది. ఆమెతో పాటు ఇద్దరు గన్మ్యాన్లు దిగి నిలబడ్డారు. మరో 5 నిమిషాలైనా కాకముందే మరో నీలం రంగు ఫియట్ కారు వచ్చింది. అందులో నుంచి ఓ ఇద్దరు వ్యక్తులు దిగారు. అందులో ఒకరి దగ్గర బ్రీఫ్ కేసు, మరొకరి దగ్గర స్టెన్ గన్ను ఉన్నాయి. చేతిలో బ్రీఫ్ కేసు ఉన్న వ్యక్తి తన బ్రీఫ్ కేసుని రేఖకు అందించి ఆమె అందించిన బ్రీఫ్ కేసు అందుకోబోతున్నాడు. సడన్గా ఆ ప్రదేశాన్ని కాంతిమయం చేస్తూ 2 ఫ్లడ్ లైట్స్ వెలిగాయి. రెండు పార్టీలు కంగారు పడ్డారు. వారి చుట్టూ సాయుధులైన ఓ 20 మంది పోలీసులు, వారి మధ్య రివాల్వర్ పట్టుకున్న జగన్నాథ్ కనిపించాడు. క్షణాలు కూడా దాటకముందే 2 స్మగ్లింగ్ పార్టీల్లోని గన్మ్యాన్లు పోలీసుల మీద కాల్పులు జరపనారంభించారు.
రేఖ కూడా తన కారు డోర్ ఓపెన్ చేసి దాని వెనక వంగుని తన జేబులోంచి రివాల్వర్ తీసి పోలీసుల మీద ఫైర్ చేయసాగింది. ఓ 5 నిమిషాల పాటు ఆ నిర్మానుష్య నిశీధ ప్రాంతమంతా తుపాకీ గుళ్ల మోతతో దద్దరిల్లిపోయింది. ఆ తర్వాత జగన్నాథ్ రేఖని షూట్ చేశాడు. ఆమె నేల కూలిపోయి మరణించింది. పోలీసులు కాల్చిన కాల్పులకి 2 పార్టీల్లోని వ్యక్తులు హతమయ్యారు. పోలీసులు శవాల దగ్గరకు వచ్చారు. వెంటనే పోలీస్ ఫోటోగ్రాఫర్ని పిలిపించి అన్ని శవాలకి అన్ని యాంగిల్స్లోనూ ఫోటోలు తీయించి శవాల్ని పోస్ట్ మార్టంకి పంపించండి. ఇది మన పోలీసుల విజయానికి కేవలం ఆరంభం మాత్రమే. ఇందులో ఏ ఒక్కరు బతుకున్నా వాళ్ళ ద్వారా ఆ ముఠా తాలూకా ఆచూకీ తెలుసుకునేవాళ్లం. కానీ అందరూ చనిపోయారు అంటూ నిట్టూర్చాడు. ఓ పోలీస్ ఇన్స్పెక్టర్ వైర్లెస్ సెట్ తీసి తమ పోలీస్ స్టేషన్ స్టాఫ్తో మాట్లాడి తదుపరి కార్యక్రమాలకి కావలసిన మనుషుల్ని వెంటనే పంపించమంటూ మెసేజ్ ఇచ్చాడు. మర్నాడు పోలీస్ స్టేషన్లో కొంతమంది ఇన్స్పెక్టర్లని, కానిస్టేబుల్స్ని జగన్నాథ్ సమావేశపరిచాడు. ఈ ముఠాకి సంబంధించిన మనుషులైతే ముగ్గురు దొరికారు. కానీ వాళ్ళు శవాలుగా దొరికారు. వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ ఇక్కడే జరుగుతున్నాయని తెలిసి కూడా ఒక ఆచూకీని మీరెందుకు లాగలేకపోయారో నాకు అర్థం కావడం లేదు. ఏమాత్రం ఇన్ఫర్మేషన్ మనకి దొరికినా ఈ ఊపులో చకచకా ముందుకు ప్రొసీడ్ అయిపోవచ్చు అంటూ కాస్త చిరాకు పడుతుండగా అదే సమయంలో ఓ ఇన్స్పెక్టర్కి సడన్గా ఏదో గుర్తొచ్చింది. సార్, ఈ ముఠా గురించి ఓసారి ఓ డైలీ జర్నలిస్టు కొంత ఇన్ఫర్మేషన్ సంపాదించి ఓ రోజు పేపర్లో ఆ మ్యాటర్ రాశాడు. మిగతా వివరాలు కూడా త్వరలోనే పాఠకుల ముందుంచుతానని ఆ న్యూస్లో రాశాడు. గాని ఆ మర్నాడే ఆ జర్నలిస్ట్ని ఆ ముఠా వాళ్ళు అతి దారుణంగా చంపేశారు అన్నాడా ఇన్స్పెక్టర్. వాళ్ళు ఎంతకైనా తెగించిన ముఠా వాళ్ళు కాబట్టి ఎవరినైనా చంపుతారు, ఏమైనా చేస్తారు. అట్లీస్ట్ ఆ పేపర్ కటింగ్ అయినా ఉంటే. ఉంది సార్, దాన్ని ఫైల్ చేసే ఉంచాను అంటూ లేచి వెళ్ళి బీరువాలోంచి ఓ ఫైలు తీసి జగన్నాథ్కి అందించాడు. 4 మడతలుగా పెట్టిన ఓ న్యూస్ పేపర్ పేజీ మొత్తాన్ని విప్పి చూశాడు. ఒకనాడు నందకుమార్ తన ఫోటోని కడియం సుబ్బారావు పేరుతో వేయించిన పేపర్ అదే. జగన్నాథ్కి పేపర్లో నందకుమార్ ఫోటో కనిపించింది. ఈ ముఖాన్ని ఎక్కడో చూసినట్లుందే అనుకున్నాడు. ఎక్కడ చూశాడో గుర్తు రాలేదు. కిందనున్న పేరు చదివాడు. కడియం సుబ్బారావు. తనకి జ్ఞాపకం ఉన్న మేరకి అలాంటి పేరెప్పుడూ వినలేదు. అంచేత ఆ ఫోటో సంగతి వదిలేసి పక్కనున్న దొంగల స్థావరం గురించి రాసిన మ్యాటర్ చదివాడు. అందులో కొంత ఇన్ఫర్మేషన్ తమకి పనికొస్తుంది గాని ఇంకా కొన్ని డీటెయిల్స్ ఉంటే బావుండనుకున్నాడు. సిగరెట్ కాలుస్తూ అటు ఇటు తిరుగుతూ కాసేపు ఆలోచించాడు. ఓ సబ్ ఇన్స్పెక్టర్ జీపు దిగి గబగబా లోపలికొచ్చి 2 కవర్లు అందించాడు. అందులో ఒకటి హతుల పోస్ట్ మార్టం రిపోర్టు, రెండవది నిన్న జరిగిన కాల్పుల్లో చనిపోయిన వారి ఫోటోలు. కుర్చీలో కూర్చుని ఒక్కో ఫోటోని తీరిగ్గా చూడనారంభించాడు. ఓ వ్యక్తి ఫేసు తమ రికార్డుల్లో ఉన్న పాత కేడీల ఫేసులా లేదు. అంటే వీళ్లంతా మరేదో రాష్ట్రంలో నుంచి ఇక్కడికొచ్చి కార్యకలాపాలు సాగిస్తున్నారని అర్థమవుతూనే ఉంది. ఆఖరి 3 ఫోటోలు మాత్రం అతన్ని ఆలోచింపజేశాయి. ఆ ఫోటోలు రేఖవి. ఆమెను ఎక్కడో ఈ మధ్యనే చూసినట్టుగానే ఉంది, కానీ ఎక్కడ ఏ సందర్భంలో చూశాడో మాత్రం గుర్తుకు రావడం లేదు. ఆ 2 కవర్లు ఇచ్చిన ఇన్స్పెక్టర్ తన జేబులో నుంచి ఓ లాకెట్ తీసి జగన్నాథ్కి అందించి, ఈ లాకెట్టు ఈ అమ్మాయి మెడలో ఉంది సార్ అన్నాడు. జగన్నాథ్ దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి చూశాడు. లాకెట్ వెనక భాగాన కుమార్ అనే పేరు చూసి ఉలిక్కిపడ్డాడు. ఈ పేరు ఎక్కడో విన్నాను, ఈ అమ్మాయి ముఖాన్ని ఎక్కడో చూశాను, కానీ ఎక్కడో గుర్తుకు రావడం లేదు. ఎక్కడా ఎక్కడా? అతనికి మరో ఆలోచన ఏదో తట్టి ఫైల్ ఓపెన్ చేసి పేపర్ కటింగ్లో ఉన్న నందకుమార్ ఫోటోని చూశాడు. ఆ ఫోటో పక్కన రేఖ ఫోటో పెట్టి చూశాడు. ఇప్పుడు గుర్తుకొచ్చింది. రాజమండ్రిలో ఓ హోటల్లో. ఎస్, లాకెట్ వెనుకున్న పేరుని మరోసారి చూశాడు. కుమార్. ఎస్, ఇదే. ఆయన రోజు పేరు చెప్పాడు. విజిటింగ్ కార్డు కూడా చూపించాడు. ఈవిడే తన భార్యను కూడా చెప్పాడు. తను ఆవిడ పేరు అడకపోయినా చెప్పాడు. 3 అక్షరాల పేరు. ఎస్, వసంత. కరెక్ట్, వసంతని చెప్పాడు. వాళ్ళిద్దరూ వైజాగ్ నుంచి వస్తున్నామని కూడా చెప్పారు. ఈ పేపర్లో ఉన్నది ఆ నందకుమార్ ఫోటోయే. కానీ ఈ ఫోటో కింద కడియం సుబ్బారావు అని రాసుంది. Something wrong. 1కి 10 సార్లు ఆ ఫోటోల్ని, లాకెట్ మీద పేరుని మార్చి మార్చి చూశాడు. తన అనుమానం తీర్చుకోవడానికి రాజమండ్రి ఎస్టీడీ చేసి ఆ హోటల్ మేనేజర్తో మాట్లాడాడు. తాను ఈ ఊరు బదిలీ అవడానికి 2 రోజుల ముందు నందకుమార్ అనే వ్యక్తి మీ హోటల్లో దిగాడు. గబగబా మీ రిజిస్టర్ చూసి అతని వివరాలు, అడ్రస్సు చెప్పమన్నాడు. హోటల్ మేనేజర్ గబగబా రిజిస్టర్ తిరగేసి వివరాలు చెప్పాడు. అతని పేరు నందకుమారే. అతని భార్య పేరు వసంతే. వాళ్ళది విశాఖపట్నమే. వసంత ఎంటర్ప్రైజెస్ మేనేజింగ్ డైరెక్టర్ అని రాశాడు. అడ్రస్ మాత్రం డాబా గార్డెన్స్, విశాఖపట్నం అన్నాడే తప్ప వీధి పేరు గాని ఇంటి నెంబర్ గాని రాయలేదు. ఇది ఆ మేనేజర్ ఇచ్చిన సమాచారం. ఆ వ్యక్తిని కలుసుకోవడానికి ఆ మాత్రం ఇన్ఫర్మేషన్ చాలనుకున్నాడు. వసంత ఎంటర్ప్రైజెస్ అనే ప్రైవేటు సంస్థకి మేనేజింగ్ డైరెక్టర్ నందకుమార్ పేపర్లో కడియం సుబ్బారావు అనే పేరుతో ఎందుకు ఫోటో వేయించుకున్నాడు? అది ఫస్ట్ పాయింట్. అతనికి ఈ స్మగ్లర్ల ముఠాకి ఏం సంబంధం ఉంది? ఒకవేళ అతను విశాఖపట్నంలో ఉండి విజయవాడలో ఈ కార్యకలాపాలు సాగిస్తున్నాడా? అతనితో పాటు అతని భార్య కూడా ఈ స్మగ్లింగ్ రాకెట్లో భాగస్తురాలా? అతని భార్య విజయవాడ ఎన్కౌంటర్లో చనిపోయిన విషయం అతనికి తెలుసా? తెలిస్తే అతనిప్పుడు విశాఖపట్నంలో ఉన్నాడా, విజయవాడలో ఉన్నాడా? ఆ రోజు నందకుమార్ రాజమండ్రి హోటల్లో కనబడినప్పుడు తనని చూడగానే అతను కాస్త తత్తరపడ్డాడు. అతని భార్య మరింత తత్తరపడింది. ఆ విషయం ఆ రోజు తను గమనించిన సంసారపక్షమైన వాళ్ళు సడన్గా పోలీసుల్ని చూడగానే రవంత కంగారు పడ్డం సహజమే అనుకున్నాడు. కానీ అతను పెద్ద కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్. ఆ గదిలో ఉన్నది కూడా తన భార్యతోనే. అలాంటప్పుడు మరీ అంత తత్తరపడ్డంలో కాస్త కృత్రిమత్వం ఉందేమోనని ఇప్పుడు అనుమానించాల్సి వస్తుంది.
ఏమైనా తను విశాఖపట్నం వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తప్ప తను ఏ నిర్ణయానికి రాలేడు. ఆ రోజు రాత్రే విశాఖపట్నం బయలుదేరి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఫోటోలు, ఫైల్లో ఉన్న పేపర్ కటింగు, రేఖ మెడలో దొరికిన లాకెట్టు పట్టుకుని స్టేషన్ నుంచి బయలుదేరుతుండగా అతనికో విషయం గుర్తుకొచ్చింది. పేపర్ మీద ఓ వ్యక్తి పేరు, అతని నెంబరు రాసి ఎస్ఐకి అందించి, ఈ నెంబర్కి ఫోన్ చేసి విశాఖపట్నం వస్తున్నానని నన్ను కలుసుకోమని చెప్పు అన్నాడు. జగన్నాథ్ విశాఖపట్నం బయలుదేరాడు. నందకుమార్ ఆ రోజు ఆఫీస్కి వెళ్ళబోతుంటే వసంత అతనితో, ఈరోజు మధ్యాహ్నం 3ంటికే ఇంటికొచ్చేయండి అంది. ఏంటి విశేషం? గంగాధర్రావు గారని రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటారు. ఆయన నాకు కూడా పెద్దగా తెలీదులేండి. మా పిన్నికే బాగా తెలుసట. ఆయనకి ఒక్కడే కొడుకట. ఆ గంగాధర్రావు గారు బెంగళూరు నుంచి మన ఊరొచ్చి గ్రీన్ పార్క్ హోటల్లో ఉంటున్నారట. అతను మన వనజని చూడాలనుకుంటున్నాడట. చూపిద్దామా అని మా పిన్ని నన్ను అడిగింది. చూపిస్తే తప్పే ఉంది. లక్కీగా వనజ అతనికి నచ్చి తన కోడలుగా చేసుకుంటానంటే అంతకంటే అదృష్టం ఏముంది? దాని పెళ్లికి మనమే పెద్దలమవుతాం కదా అంది వసంత. వసంత మరొకరికి సంబంధం చూసి పెళ్లి చేసేటంత వయసు కాకపోయినా చెల్లెల మీద ప్రేమ కొద్దీ పిన్నమ్మగారి సూపర్విజన్లో అంత పెద్ద శుభకార్యాన్ని తన భుజాల మీద వేసుకుంటున్నందుకు నందకుమార్ సంతోషించి, 3 అంటే 3 కాదు, పావు తక్కువ 3కి ఇంటికొచ్చేస్తాను. ఆ గంగాధర్రావు గారిని 3, 3:15 మధ్య మన ఇంటికి రమ్మని ఫోన్ చేయి. వనజని 3:15, 3:30 మధ్య అతనికి చూపిస్తాం. అన్నట్టు హైదరాబాద్ నుంచి వనజ నాన్నగారిని కూడా పిలిపిస్తే బెటర్గా ఉంటుందేమో అన్నాడు. లక్ష్మీకాంతం అతనికి జవాబు చెప్పింది. ఆలు లేదు చూలు లేదు, ఆ అబ్బాయి పేరు అబ్రహాం లింకన్ అని ఇంకా ఏ తతంగము జరగందే ఆయనెందుకు పిలవడం? ఆ గంగాధర్రావు గారు ఏదో పని మీద వచ్చాడు. వనజ ఇక్కడే ఉందని తెలిసి ఓసారి మన ఇంటికొచ్చి ఆ అమ్మాయిని చూస్తానన్నాడు. సరే రమ్మన్నాం. చూసేగానే రేపొద్దుట పెళ్లి చేసేయంగా. ఒకవేళ అతనికి ఆ అమ్మాయి నచ్చితే గిచ్చితే ఇవాళ రాత్రికి హైదరాబాద్కి ఫోన్ చేసి వనజ నాన్నగారితో ఆ విషయం చెప్తాం. అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. నందకుమార్ ఆమె మీద జోక్ వేస్తూ, ఈ స్టోరీకి మొత్తం డైరెక్షన్ అంతా మీదే అయినప్పుడు వాళ్ళు కేవలం మీరు చెప్పినట్టే నడుచుకుంటారు. ఒకవేళ నడుచుకోకపోతే మీరు ఊరుకుంటారా అన్నట్టు వనజ కనపడడం లేదు, ఎక్కడికి వెళ్ళింది అన్నాడు. ఏమోనండి, ఉదయం 8 గంటలప్పుడు దానికి ఏదో ఫోన్ వచ్చింది. ఎవరో స్నేహితురాల్ని కలుసుకొస్తానని వెళ్ళింది అంది వసంత. మీ చెల్లెలు మధ్యాహ్నం 3 గంటల్లోగా వచ్చేట్టు చూడు, లేకపోతే పెళ్లి కూతురుగా ఎవరిని చూపిస్తాం అని నందకుమార్ ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ జగన్నాథ్ విశాఖపట్నంలో ట్రైన్ దిగాడు. అతని యూనిఫామ్ సూట్ కేసులో ఉన్న అతను మాత్రం మామూలు దుస్తులు ధరించే ఉన్నాడు. లీలామహల్ దగ్గరున్న జూపిటర్ హోటల్లో దిగాలనుకున్నాడు. కానీ అది ఖాళీ లేక జ్యోతి థియేటర్ దగ్గరున్న శ్రీలేఖ హోటల్లో దిగాక ఏవో 1-2 ఫోన్లు చేశాక 2 టౌన్ స్టేషన్కి వెళ్ళి అక్కడున్న సర్కిల్ ఇన్స్పెక్టర్కి తనొచ్చిన విషయం చెప్పాడు. అతను ఇద్దరు కానిస్టేబుల్స్ని అతని వెంట పంపించాడు. జీప్ కూడా వాడుకోమన్నాడు. నందకుమార్ తన ఫోటోని పేపర్లో, అది విశాఖపట్నం ఆఫీస్ నుంచి వేయించాడు కాబట్టి తిన్నగా ఆ పేపర్ ఆఫీస్కి వెళ్ళాడు.
తన దగ్గరున్న పేపర్ కటింగ్ చూపించి, ఈ ఫోటో ఇతనే ఇచ్చాడా, మరెవరి చేతనైనా పంపించాడా? ఈ ఫోటో పబ్లిష్ చేసినందుకు మీకు పేమెంట్ చెక్ రూపంలో చేశాడా, క్యాష్ రూపంలో చేశాడా? ఈ వివరాలు నాకు వెంటనే కావాలి అన్నాడు మేనేజర్తో. మరొకరు మరొకరు ఇలాంటి విషయాలు అడిగితే ఆ మేనేజరు ఇచ్చేవాడు కాదేమో గాని అడుగుతుంది పోలీసులు. పైగా జగన్నాథ్ పనిగట్టుకుని విజయవాడ నుంచి వచ్చానంటున్నాడు. ఓ అరగంట సేపు నలుగురు ఉద్యోగులు చకచకా రిజిస్టర్లు రికార్డులు తిరిగేశాక చెప్పారు. ఆ ఫోటో పేపర్లో వేయమని అతనే వచ్చాడో మరెవరి చేతనైనా పంపించాడో మాకు తెలీదు. మేము ఆ విషయాలు పట్టించుకోం. ఇక పేమెంట్ సంగతంటారా, అతను చెక్కు రూపంలో ఇచ్చాడు. ఆ చెక్కు కూడా State Bank of India Venkateswara Mitta branch మీద ఇచ్చాడు. ఆ బ్రాంచి లీలామహల్కి ఎదురు రోడ్లో ఉంది అన్నాడు మేనేజర్. ఆ చెక్కు మీద ఎవరి సంతకం ఉంది? నందకుమార్దా, కడియం సుబ్బారావుదా అన్నాడు జగన్నాథ్. ఆ మేనేజర్ మళ్ళీ ఓ అరగంట సేపు రికార్డులు తిరగేసి, సాధారణంగా అకౌంట్లో డబ్బులు లేకుండా ఎవరైనా చెక్కులిస్తేనే అవి మాకు తిరిగొస్తాయి, అవే మాకు జ్ఞాపకం ఉంటాయి. కానీ ఈ చెక్కుకి అలాంటి పీకులాట పంచాంగాలేం జరగలేదు, అంతవరకు నేను చెప్పగలను. కాకపోతే ఇక్కడ చెక్కు నెంబరుంది, ఇది మీకేమైనా ఉపయోగపడుతుందేమో చూసుకోండి. మీరు ఆ బ్యాంకుకు వెళ్ళి ఆ చెక్కు తీస్తే దాని మీద ఎలాగూ ఆ వ్యక్తి అకౌంట్ నెంబర్ ఉంటుంది, దానివల్ల మీరు మరి కాస్త ప్రొసీడ్ అవ్వచ్చు అన్నాడు. అతను తనకే కర్తవ్యం కార్యసాధనా పద్ధతి బోధిస్తున్నందుకు జగన్నాథ్ తనలో తను నవ్వుకున్నాడే తప్ప మరేమీ జవాబు చెప్పకుండా అక్కడి నుంచి బయలుదేరాడు. జగన్నాథ్ లీలామహల్ దగ్గరున్న స్టేట్ బ్యాంకుకు వెళ్ళి Nandakumar managing director Vasantha enterprises తరపున ఏదైనా అకౌంట్ ఉందా అని మేనేజర్ని ఎంక్వైరీ చేశాడు. 5 నిమిషాల తర్వాత ఉంది అని సమాధానం వచ్చింది. జగన్నాథ్ తన దగ్గరున్న చెక్కు నెంబరిచ్చి, ఇది క్లియరెన్స్ కోసం మీ బ్రాంచ్కి వచ్చుంటుంది, దాని మీద ఎవరి సంతకం ఉందో చూడండి అన్నాడు. అతందే ఉండుంటుంది అన్నాడు మేనేజర్ యథాలాపంగా. ఉండి ఉంటుందనేది కరెక్టేనండి. ఇప్పుడు మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు మీరు చూసి తీరాలి, ఎందుకంటే మా కేసులో అదో ఎవిడెన్స్ అవుతుంది కాస్త సీరియస్గా అన్నాడు జగన్నాథ్. మేనేజర్కి రవంత భయం పట్టుకుంది. వచ్చిన పోలీసులు ఏ కేసు నిమిత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో చెప్పలేదు, తను అడగలేదు. ఇప్పుడు అడుగుదామనుకున్నాడు కానీ తను ఇంకో నెల రోజుల్లో రిటైర్ కాబోతున్న వ్యక్తి. ఇప్పుడు అడిగితే ఎట్నుంచి తిరిగి ఎలా వస్తుందో అని భయపడ్డాడు. పైగా ఇది కొంపదీసి ఫోర్జరీ కేసా అనే అనుమానం కూడా వచ్చింది. జగన్నాథ్ అతన్ని తొందర పెట్టడం వల్ల ప్యూన్ని మరో ఇద్దరు గుమస్తాల్ని పిలిచి పాత రికార్డులో నుంచి నందకుమార్ ఇచ్చిన చెక్కుని తీయించాడు. దాని మీద నందకుమార్ అనే సంతకమే ఉంది. ఆ చెక్కుకి జిరాక్స్ కాపీ తీయించి ఇమ్మని చెప్పాడు. ఆ బ్యాంకుకి అతను దిగిన హోటల్కి చాలా దగ్గర. తన వర్క్ అంతా ఓ గంటలో పూర్తయిపోవచ్చుననుకుని తన ఫ్రెండ్స్ని తన లాడ్జికి రమ్మన్నాడు. తను గదిలో లేనప్పుడొస్తే అతనికి తన రూమ్ తాళాలు ఇమ్మని కూడా కౌంటర్లో చెప్పాడు. ఒకవేళ వాడు తన లాడ్జీకి వచ్చాడేమోనని బ్యాంకు నుంచే లాడ్జీకి ఫోన్ చేశాడు.
అతని ఫ్రెండు అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాడని రిప్లై వచ్చింది. జిరాక్స్ కాపీ వచ్చేలోగా నేను మా లాడ్జికెళ్ళి వచ్చేస్తాను అంటూ జీపులో లాడ్జికి బయలుదేరాడు. 10 నిమిషాల్లో వచ్చేస్తానన్న జగన్నాథ్ గంట తర్వాత గానీ రాలేదు. తిరిగొచ్చేసరికి మేనేజర్ జిరాక్స్ కాపీ రెడీ చేశాడు. మేనేజర్ ఆ కాపీ ఇస్తూ, చూడబోతే ఇదేదో ఫోర్జరీ కేసులా కనిపిస్తోంది. ఓసారి నందకుమార్ గారికి ఫోన్ చేసి మీరు ఎంక్వైరీ చేస్తున్న విషయం చెప్పమంటారా అని సంశయిస్తూనే అడిగాడు. జగన్నాథ్ అతన్ని కాస్త కోపంగా చూసి, దయచేసి మీరు అలాంటి సహకారాలు మాత్రం చేయకండి. అది కూడా చట్ట వ్యతిరేక చర్యగానే భావించబడుతుంది. మేము ఇన్వెస్టిగేట్ చేసేది ఫోర్జరీ కేసు అయితే మీరు అనుకున్నట్టే చేయొచ్చు, కానీ ఇది అలాంటి కేసు కాదు అంటూ జగన్నాథ్ జీపులో బయలుదేరాడు. నందకుమార్ మధ్యాహ్నం పావుతక్కువ 3కే ఇంటికి చేరుకున్నాడు. రాగానే పెళ్లి కూతురిని ముస్తాబు చేశారా అని భార్యని అడిగాడు. అది పెళ్లి చూపులకని ప్రత్యేకమైన ముస్తాబంటూ చేసుకోకుండా అలాగే ఆ గంగాధర్రావు ముందు కూర్చుంటుందట అంది వసంత. అలా అంటే మాత్రం నువ్వు ఊరుకుంటావా? బంగారం పళ్ళానికైనా గోడ చేరువు అవసరమని పెద్దవాళ్ళన్నారు. నువ్వు బలవంతంగానే నా ముస్తాబు చేయించాలి అంటూ బాధ్యత వహించిన పెళ్లి పెద్దలా మాట్లాడాడు నందకుమార్. ఏం చేయడానికైనా పొద్దుటనగా ఇంటి నుంచి వెళ్ళిపోయిన పిల్ల ఇప్పుడే ఓ అరగంట ముందు దిగబడింది. పెళ్లి చూపులంటే ఈ కాలపు పిల్లలకి ఖాతరే లేదు అంటూ సణిగింది లక్ష్మీకాంతం. మీ చెల్లెలు ఇంతవరకు బలాదూరు తిరుగుతూనే ఉందా? అసలు నువ్వు ఇవాళ పెళ్లి చూపులు ఉన్నట్టుగా ఉదయం వనజకి చెప్పావా? చెప్పలేదండి, అది వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిన అరగంట తర్వాత నాకు గుర్తొచ్చింది అంది వసంత కాస్త బాధపడుతూ. నువ్వేం బాధపడకు, కాస్త లేటుగా వచ్చినా ఆ పెళ్లి పెద్దగారు రావడానికి ముందుగానే వచ్చింది కదా. నేను చూసావా కరెక్ట్ టైంకి వచ్చేసాను. నువ్వు గమనించావో లేదో గాని ఈ మధ్య నేను చాలా పెద్ద మనిషిగా మారిపోయాను అంటూ ఇండైరెక్ట్గా తన ప్రవృత్తి మారిందని భార్యతో చెప్తున్నట్టుగా చెప్పి ఆ డైలాగ్ లక్ష్మీకాంతం గారి కోసమే చెప్పినట్టుగా ఆమె వైపు చూశాడు. మీరు వెళ్ళి కాస్త మొహం కడుక్కురండి అంటూ వసంత అతన్ని పంపించింది. ఓ అరగంట తర్వాత గంగాధర్రావు గారు కారులో ఆ ఇంటికొచ్చారు. ఆయన్ని లక్ష్మీకాంతం రిసీవ్ చేసుకుని వసంతకి నందకుమార్కి పరిచయం చేసింది. అతను ఒడ్డు పొడుగు ఉన్న మనిషే, పైగా పక్కా తెలుగుదనం ఉట్టిపడేట్టుగా ఖద్దరు పంచ లాల్చీ కట్టుకున్నాడు. నా గురించి నేను చెప్పుకోవడం అంటే నాకు మా చెడ్డ చిరాకు, అందుకే ముక్తసరిగా మాట్లాడతాను అన్నాడు మొదట్లో. అతను పెద్ద మనిషి కదా, ఆ మాట నిజమై ఉంటుంది, అబద్ధం ఎందుకు ఆడతాళ్లే అని అందరూ అనుకున్నారు గాని ఆ మాట నిజం కాదనే విషయం ఓ అరగంట తర్వాత గాని తెలియలేదు. మాటల మధ్యలో నందకుమార్ ఒకప్పుడు నాటకాలు వేసేవాడని టాపిక్ వచ్చింది. అతను కూడా ఒకప్పుడు నటుడేనంట. అంచేత గబీమని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళడం అసందర్భంగానే ఉంటుంది. కానీ మన అబ్బాయి నాటకాలు రాయడం తెలిసాక నాకు నా ఫ్లాష్ బ్యాక్ జ్ఞాపకం రాకేం చేస్తుంది?
అప్పట్లో నేను మహా అందంగా ఉండేవాణ్ణి. అంటే దానర్థం ఇప్పుడు కొండముచ్చులా ఉన్నానని కాదనుకోండి. నన్ను ఒకసారి పరిషత్తులో చూసిన ఎల్వి ప్రసాదు, కేవీ రెడ్డి గార్ల వంటి వాళ్ళు నన్ను ఎంతో అభినందించి నువ్వెందుకు సినిమాలకి ట్రై చేయకూడదు అన్నారు. నాకైతే సినిమాల్లోకి వెళ్ళిపోవాలని ఉండేది. కానీ మా నాన్నగారు వెళ్ళనిస్తేనా? అప్పటికి ఈ అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు గారు ఇంకా బిగినింగ్ డేస్లో ఉన్నారు. నేను కూడా సినిమాల్లోకి వెళితే వాళ్ళ పొజిషన్కి ఏమైనా దెబ్బొచ్చుండేదేమో. ఆ పరిషత్తుకి రావాల్సిన వేదాంతం రాఘవయ్య గారికి రాలేదు. వచ్చుంటే దేవదాసులో నాగేశ్వరరావుకి బదులు నేను వేసుండేవాణ్ణేమో అంటూ ఆయన సొంత డబ్బా ఆరంభించాడు తప్ప దానికో ఫుల్ స్టాప్ పెట్టకుండా నాన్ స్టాప్గా చెప్పుకుపోతున్నాడు. ఆయన్ని ఆపుదామనుకుంటే ఆయన వయసుకి పెద్దవాడు, పైగా ఆ ఇంటికి తొలిసారిగా వచ్చిన గెస్టు. ఆయనలా ఫ్లాష్ బ్యాక్ ఆరంభించేసరికి నందకుమార్లోని నటుడికి కూడా ఆవేశం వచ్చి, బాబాయ్ గారు, మీరు మీ ఫ్లాష్ బ్యాక్ చెప్తుంటే జ్ఞాపకానికి వచ్చింది. నేను నెల్లూరు నెఫ్జా పరిషత్తులో నటిస్తున్నప్పుడు నలుగురైదుగురు సినిమా డైరెక్టర్లు నా యాక్టింగ్ చూసి నన్ను కూడా సినిమాలకి ట్రై చేయమన్నారు. కానీ వెళ్ళలేదు అన్నాడు. ఏం అన్నాడు గంగాధర్రావు. లక్ష్మీకాంతానికి గంగాధర్రావుని ఆపగలిగే శక్తి లేదు కాబట్టి అతను చెప్పే సోదంతా గత్యంతరం లేక వింది. కానీ ఎప్పుడైతే నందకుమార్ తన సొంత డబ్బా ఆరంభించాడో ఆవిడికి చిర్రెత్తుకొచ్చింది. మనవాడు సినిమాల్లోకి వెళితే చిరంజీవి, నాగార్జున వీళ్ళందరికీ ఎక్కడ ఛాన్సులు తగ్గిపోతాయో అని జాలిపడి వెళ్ళడం మానేశాడండి అంది లక్ష్మీకాంతం. అది కాదత్తగారు అంటూ నందకుమార్ ఏదో చెప్పబోయాడు గాని లక్ష్మీకాంతం అతన్ని చెప్పనివ్వకుండా అడ్డుపడి, లేకపోతే ఏంటయ్యా, జాతర టైంలో జాతీయ గీతం పాడినట్టు అర్థం పర్థం లేకుండా ఇప్పుడు నీ సినిమా గోలేంటి? సినిమా వాళ్ళు రమ్మండం నువ్వు కాదండం వింటే ఎవరైనా నవ్విపోతారు. నువ్వు నాటకాల్లో వేస్తుండగా ఎవరో సినిమా వాళ్ళు చూసారంటున్నావు. కానీ నేను ఏ నాటకాలు వేయకుండానే ఓసారి వీధిలోంచి వెళ్తుంటే అనుకోకుండా ఆ ఊరొచ్చిన సి పుల్లయ్య గారు నన్ను పిలిచి, ఇదిగో అమ్మాయి, నేను లవకుశ సినిమా తీస్తున్నాను, నీకు అందులో సరైన వేషం ఉంది, సినిమాల్లో వేస్తావా అని అడిగారు. నేను సిగ్గుతో ఇంటికి పారిపోయాను. ఆ రోజు అలా పారిపోకుండా ఉండుంటే ఎన్టీ రామారావు పక్కన అంజలి వేసిన సీతాదేవి వేషం నేను వేసుండేదాన్నేమో. అయినా ఆ విషయం ఎప్పుడైనా ఎవరికైనా చెప్పానా? చెప్పలేదు. ఇప్పుడు కూడా చెప్పను అంది. వసంతకి తలనొప్పి వచ్చింది. గంగాధర్రావుని ఆపబోయి నందకుమార్, వారిద్దరినీ ఆపబోయి లక్ష్మీకాంతం తమ తమ ఫ్లాష్ బ్యాక్లు స్టార్ట్ చేసినందుకు ఆమెకు చిరాకు కలిగింది. లోపలికెళ్ళి రంగమ్మ చేత కాఫీలు చేయించి తనే స్వయంగా తీసుకొచ్చి అందరికీ అందించింది. కాఫీలు తాగాక ఆవిడే వెళ్ళి వనజని దగ్గరుండి తీసుకొచ్చింది. వనజ ఎందుకో చాలా డల్ మూడుతో కనిపించింది. వసంతని చూడగానే ఆమె కళ్ళంట నీళ్లు తిరిగాయి. వసంత చిరునవ్వు నవ్వుతూ ఆమె కన్నిటిని చూపుడు వేలుతో తుడిచింది.
ఇవి కేవలం పెళ్లి చూపులేనే. నీ పెళ్ళైపోయి నిన్ను అంపకాలు పెడుతున్నట్టు ఎందుకా కన్నీరు? అందులోనూ ఈ కాలం అమ్మాయిలు అంపకాలు పెడుతున్నప్పుడే కన్నీరు పెట్టుకోకుండా చిరునవ్వు నవ్వుతూ అత్తగారింటికి వెళ్ళిపోతున్నారు. నువ్వు డిటెక్టివ్లు రాసే రచయిత్రివి, పైగా చాలా సీరియస్ థింకింగ్, జాలీ మూవింగ్ ఉన్నదానివి. పెళ్లి చూపులకి ఇలా బెంబేలు పడతావేంటి? మరో సంగతి తెలుసా? మనిద్దరిది కన్యారాసే. నాకు ఎంత మంచి భర్త దొరికారో నీకు తెలుసుగా. నీకు కూడా అంతకంటే గొప్ప భర్తే దొరుకుతాడని నా నమ్మకం. వసంతన్న ఆఖరు మాటతో వనజ ఏడుపు మరింత ఎక్కువైంది. ఆమెను ఓదార్చి మెల్లిగా కిందనున్న హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టింది. గంగాధర్రావు గారు ఆ అమ్మాయిని చూసి ముచ్చటపడ్డారు. చూడమ్మా, పెళ్లి చూపుల సమయంలో మగపెళ్లివారు ఏవేవో ప్రశ్నలు అడగడం, అమ్మాయి జవాబులు చెప్పడం ఆనవాయితీ. నాకు తెలియక అడుగుతాను, అలా ప్రశ్నలు అడగడానికి ఇదేమైనా ఇంటర్వ్యూనా? ఈ వెధవ ఆచారం ఎవడు కనిపెట్టాడో గాని వాణ్ణి తన్నాలయ్యా. అలాగని నేను బొత్తిగా ఏమీ అడగలేదనుకో, నువ్వు నాకు నచ్చలేదేమోననే అభిప్రాయం నీకు కలగచ్చు. అందుకే ఊరికే అడుగుతున్నాను. నీ పేరు నాకు తెలుసు కాబట్టి మరో ప్రశ్న అడుగుతాను. నీకు పాటలు పాడడం వచ్చా అన్నాడు. రాదు, ముక్తసరిగా సీరియస్గా చెప్పింది. అమ్మయ్యా, వచ్చంటావేమో అనుకున్నాను. పెళ్లి చూపుల్లో వేసే మొట్టమొదటి వెధవ ప్రశ్న ఏంటంటే ఇదే, నీకు పాటలు పాడడం వచ్చా అని అడుగుతారు. అసలు పెళ్లి కూతురికి పాటలు పాడడం ఎందుకు రావాలమ్మా? తన పెళ్ళాన్ని సినిమాల్లోకి పంపించి బాలసుబ్రహ్మణ్యం పక్కన పాటలు పాడిస్తాడా? ఆడపిల్లకి వంట వార్పు రావాలి, అది ఎవరికి? వంట మనిషిని పెట్టుకునే స్థితి లేని వాళ్ళకి. అలా అంటూనే మరో పావుగంట మాట్లాడి నాకు ఓకే అయిపోయినట్టే, మా అబ్బాయితో మాట్లాడాక ఫోన్ చేస్తాను అని చెప్పి గంగాధరం గారు వెళ్ళిపోయారు. ఆయన్ని కారు వరకు దిగబెట్టి కారు స్టార్ట్ అయిన తర్వాత అందరూ ఇంట్లోకి వచ్చారు. కాస్త వాగుడు ఎక్కువన్న మాటే గాని చాలా బోళా మనిషిలా కనిపిస్తున్నాడు. అది ఒకందుకు మంచిదేలే. మరి ఓ ఇంటికి పెద్దాయన ఉలుకు పలుకు లేకుండా ఉత్సవ విగ్రహంలా ఇంట్లో కూర్చుంటే తెగించి నవ్వుకోలేం, దుఃఖం వచ్చినప్పుడు ఏడ్చుకోలేం అంటూ లక్ష్మీకాంతం గంగాధరంగాన్ని ప్రశంసించింది. అన్ని తతంగాలు పూర్తయిపోతే వచ్చే నెలలోనే పెళ్లి చేసేయచ్చు, ఏమంటావబ్బాయ్ అని నందకుమార్ని అడిగింది. శుభం అన్నాడు నందకుమార్.